మా నాయన పురుషోత్తం కథ చెప్పాలంటే శానా ఉండాది. రాసుకుంటా పోతా ఉంటే పెద్ద బుక్కే అయిపోతాది. అందుకే మా ఇంటి పేరు బుక్కే అయిపోయినాదేమో. మాది చక్రాయపేట మండలంలోని Kallurupalli Thanda, Kadapa జిల్లాలో ఓ మూలన ఇసిరేసినట్టు ఉంటుంది. మా యబ్బ పేరు ధన్సింగ్ నాయక్, నాయనమ్మ పేరు మంగమ్మ. ఈ కల్లూరుపల్లె తాండాలో ఫస్ట్ తూరి ఉద్యోగం మా యబ్బ ధన్సింగ్కి వచ్చిండాది. చక్రాయపేట బడిలో రికార్డ్ అసిస్టెంట్గా చేసి రిటైర్డ్ అయినాడు మా యబ్బ. బడిలో ఉద్యోగం వచ్చిండాది కాబట్టి అందరూ బడివాలో బడివాలో అంటా ఉండే. మా నాయనమ్మని అందరూ చిన్నమంగు, మంగ్లీ అని పిలుచ్చా ఉండే. మా యబ్బ నాయనమ్మలకి నలుగురు పిల్లోళ్ళు. ఒక కూతురు శాంత, ముగ్గురు కొడుకులు రవి, విజయ, పురుషోత్తం పుట్టినారు. అందరికంటే చిన్నోడు పురుషోత్తం, అంటే మా నాయనే. ఈ పెద్దోళ్ళు సావాసగాళ్ళంతా మా నాయన్ని బురుగాడు బురుగాడు అని పిలుచ్చారు. మా యమ్మేమో చిన్నోడు అని పిలుస్తుంది. ఇప్పటి నుంచి మా నాయన అసలు కథ స్టార్ట్ అవుతుంది, చెప్తాను ఇనుకోండి. మా నాయన 1970లో పుట్టినాడని అంటారు. ఈ బురుగాడు చాలా గెరివి, అంతకంటే జగముండి. మా అవ్వ తాత కడుపున పుట్టినప్పటి నుంచి చేయని అల్లరా లేదు, ఏయని ఏషము లేదు, అన్నింట్లో ఆరితేరిపోయినాడు. పిల్లప్పుడు ఇంట్లో గిన్నెలు ప్లేట్లు తీసుకుపోయి డోలు మాదిరి వాయిస్తా ఊర్లో అందరికీ నిద్ర లేకుండా చేస్తా ఉన్నాడు. ఓ రోజు మా ఎత్త, ఒరే బురు, స్నానం చేచు రారా అని పిలిచినాది. వద్దు వద్దు అనుకుంటా మా నాయన రంకెలేసే ఎద్దు జోలికి పోయి దాన్ని గెలికినాడు. దాని పాసు గుల్ల, అసలే అదేమో సారాయి తాగి పండుకున్నది, ఇంక గమ్మనుంటుందా? కరెక్ట్గా దాని కొమ్ముతో కంటి మీద పొడిచేసినది. ఇంకేముంది, రగతం కారి అది మా నాయన మొహం మీద పచ్చబొట్టు మాదిరిగా అయిపోయినది. ఇట్లా పిల్లాటలు ఆడతా ఆడతా ఉంటే, ఒరే బురుగా, మీ అక్కా బావ పెనుగొండలో ఉండారు, పోయి చదువుకోపోరా అని మా నాయన్ని మా యబ్బ పెనుగొండ పంపినాడు. ఆడ మూడో తరగతి దాకా చదువుకున్నాడు. ఒకరోజు ఇంట్లో పాలు పోయించుకొని గిన్నె లోపలికి తీసుకొచ్చా అంటే ముక్కులో చీమిడి గారి పాలల్లో పడిపోయినది. ఆ ఏమైతాదిలే, ఎవరూ చూడలేదులే అనుకొని మా నాయన ఆ పాలు లోపల అట్లే పెట్టేసినాడు. అది గమనించిన మా నాయన వాళ్ళ బావ, ఒరే బురు, పాలు కాంచి తీసుకొని రారా అని చెప్పి ఆ పాలు మా నాయనతోనే తాగమని చెప్పినాడంట. అబ్బబ్బా, ఇదేం గమ్మత్తురా నాయన. మా గడుగ్గాయి అయిన మా నాయన్ని వాళ్ళ బావ గట్టిగానే దెబ్బేసినాడు. అక్కడ ఘనకార్యాలు చేసినాక మా నాయన చక్రాయపేటకి వచ్చేసినాడు. చక్రాయపేట స్కూల్లో మా యబ్బ రికార్డ్ అసిస్టెంట్గా చేసేటోడు. ఒరే బురుగా, ట్యూషన్కి పోరా అంటే క్లాసులు ఎగ్గొట్టి పిల్లనాయళ్ళతో కలిసి బద్దిగుండ్లు ఆడేటోడు. పొట్ట చించితే అక్షరం ముక్క రాదు మా నాయనకి. హిస్టరీ సబ్జెక్టు చెప్పరా బురుగా అంటే, చరిత్ర అంటే ఏముండాది, కట్టే కొట్టే తెచ్చే అనేటోడు. మా నాయనకి మా యమ్మ హేమావతి మీద మనసైనాది.
ఎట్లాగైనా మా యమ్మనే పెండ్లి చేసుకోవాలి అనుకున్నాడు. చదువు సరిగా అబ్బలేదు కానీ ప్రేమ కావాల్సి వచ్చిందని అనుకునేటోళ్ళు. మా నాయన 10వ తరగతి 10 తూర్లు పాసు కాలేకపోతే మా యబ్బ నాయన్ని పట్టుకొని గబ్బునాయలా అని మనసులో తిట్టుకునేటోడు. ఏందిరా నా బతుకు, దీని పాసుగుల్లా, చదువు రాకపోతే ఏమైంది, నేను సంసారం చేసుకుంటా అని మా నాయన ప్రేమించిన మా యమ్మని లేపుకొని పోయి 19 ఏళ్లకే దేవుని కడప గుళ్ళో తాళి కట్టి గోవిందా గోవిందా అనేసినాడు. అసలే మొండిఘటం, అనుకునింది చేసేసినాడు. అమ్మాయిని లేపుకొని పోయి చేసుకునేది పెళ్లి కాదు, చేసేది సంసారం కాదు, సంగటి కోసం చెమట చుక్కలు కక్కడమని తెలుసుకున్నాడు మా నాయన. కింద పడి మీద పడి ఎట్టోగొట్ట మా అమ్మని సాక్కున్నాడు. కొన్ని రోజులకి మా యమ్మ కడుపులో ఇత్తనం మొలిచి నెలలు నిండినాయి. మా నాయనేమో ఊర్లో పోరంబోకుగాళ్లతో ఇస్పటాకులాట ఆడుతా ఉన్నాడు. ఇంత పొట్ట బేసుకొని మా యమ్మేమో నొప్పితో అల్లాడుతా అంటే ఈ బురుగాడికి ఇస్పటాకులు కావాలనా అని తిట్టుకున్నా నేను. తర్వాత ఎడ్ల బండి కట్టి మా యమ్మని డాక్టర్ కాడికి తీసుకుపోయినారు. ఊళ్ళో అందరూ నేను పుట్టక ముందు నుంచే నా కోసం బండి వెనకమాల మందగా వచ్చినారు. మొత్తానికి డాక్టర్ నన్ను బయటికి తీసినాడు. కిర్రని ఏసేసిన. మా యమ్మ నన్ను కనేసింది. ఆ పక్కల మా నాయన ఇస్పటాకుల్లో డబ్బులు మొత్తం గెలిచేసినాడు. ఇంకేముండాది, పైసలు మొత్తం మళ్ళా ఆ పోరంపోకుగాళ్ళకే ఖర్చు చేసేసినాడు. ఈ విధంగా మా నాయన నన్ను కన్నాడు. నేనే మా నాయన కొడుకుని వినోద్ కుమార్. మా నాయన ఎప్పుడూ నన్ను బాపు, ఇన్ను అని ప్రేమగా పిలుచుకుంటాడు. కొడుకు పుట్టినాడు, సంసారం అయిపోయినాది, ఎట్లా బతకాలా అని మా నాయన నానా అగసాట్లు పడి కష్టపడి కాపీలు కొట్టి మరీ 10వ తరగతి పాస్ అయినాడు. సరే, బతికేదానికి ఉద్యోగం కావాలి కదా. టైంకి కానిస్టేబుల్ ఉద్యోగాలు పడినాయి. కింద పడి మీద పడి ఎట్లో గొట్ల మా నాయన కానిస్టేబుల్ ఉద్యోగం తెచ్చుకున్నాడు. అప్పుడే మా చెల్లెలు కూడా పుట్టేసినాది. మా నాయనకు సంబరం అయిపోయినాది. మా నాయనకుండే ప్రేమ తట్టుకోలేక మా చెల్లెలికి ప్రేమలత అని పేరు పెట్టుకున్నాడు. పోలీస్ ట్రైనింగ్కి పోయేదానికి మా నాయన్ని విజయనగరం పంపించినారు. అది మా ఊరు నుంచి 900 కిలోమీటర్లు ఉంది. పోయేదానికే 2 రోజులు పడుతుంది. ఇంకేముంది, మా నాయన ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ట్రైనింగ్కి పోయినాడు. ట్రైనింగ్లో అక్కడ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళతో బాగా స్నేహితం చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంటికి వచ్చేటోడు. ట్రైనింగ్ నుంచి మా యమ్మకి రాయని ఉత్తరాలు లేవు. ఆ ఉత్తరాలన్నీ బేరిచ్చే ఒక మూట అవుతుందనుకో. అట్లా ట్రైనింగ్ అంతా అయిపోయినాక గంగిరెడ్డిపల్లె స్టేషన్లో ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చినారు. అదేమో ఫ్యాక్షన్ ప్రాంతము. ఒకసారి డ్యూటీలో మా నాయన మీద నాటు బాంబు పడినది. అదృష్టం బాగుంది, ఆ బాంబు పేల్లా. తర్వాత రామాపురంకి ట్రాన్స్ఫర్ అయినది. మా రెండో చెల్లెలు ఉషా కూడా పుట్టేసినది. ఇదంటే మా నాయనకు బో ఇష్టంలే. చిన్నప్పుడు ఒకసారి మా నాయన బందోబస్తు డ్యూటీలకు పోయి వారం రోజులు ఇంటికి రాకపోతే దీనికి జ్వరం వచ్చేసినది. అంత ప్రేమ దీనికి కూడా. ఇట్లా మా యమ్మ, నాయన, ఇద్దరు చెల్లెళ్ళు, నేను చీకు చింత లేకుండా ఉన్నాము. 1998లో లోను తీసి మా నాయన రాయచోట్లో ఇల్లు కట్టినాడు. 28 ఏళ్లకే ఇల్లు కట్టి మూతి మీద మీసం మేలేసి మురిసిపోయేటోడు మా నాయన. అంతలోనే మా యబ్బ ధన్సింగ్ నాయక్కి లకువా కొట్టేసినది. మా నాయన పానం గిలగిలా కొట్టుకునేది. లాస్ట్కు మా తాత జబ్బు నయం కాకుండానే రిటైర్డ్ అయిపోయినాడు. రిటైర్డ్ అయినాక మా యబ్బ మా దాది మా ఇంట్లోనే బతికినారు. వాళ్ళను చూసుకోవడానికి మా నాయన నెలలు నెలలు సెలవు పెట్టినాడు. చివరికి 2003లో మా తాత మంచంలోనే చనిపోయినాడు. 2007లో మా నాయనకి పెద్ద గండం తప్పినాది. పెద్ద యాక్సిడెంట్లో కోమాలోకి పోయినాడు. కొన్ని నెలలు గతం కూడా మర్చిపోయినాడు. మా యమ్మ శోకానికి అంతే లేకుండా పోయినాది. ఒక్కటే వెల్లూరు సిఎంసి హాస్పిటల్కి పిలుచుకొని పోయి మెదడుకు ఆపరేషన్ చేయించినాది. డబ్బులు సమయానికి లేకపోతే తాళిబొట్టు తీసి ఆపరేషన్ చేయండి సారు అని బతిమలాడింది. డాక్టర్లు మంచోళ్ళు, ఆపరేషన్ అయినాక డబ్బులు తీసుకుంటాంలే, ముందు ప్రాణం ముఖ్యమని మా నాయన్ని బందికించి మళ్ళా గతాన్ని గుర్తుకొచ్చే మాదిరి చేసినారు. ఈ కష్ట సమయంలో మా మేనమామ ఈపున మోపున ఉన్నాడు. ఇంకేముంది, మళ్ళీ మా ఇంట్లో పండగ మొదలైనది. కొన్నాళ్ళకి మా పెద్ద చెల్లెలు ప్రేమలతకి మా మేనమామకే ఇచ్చి పెళ్లి చేసినాడు మా నాయన. ఆ తర్వాత నాకు సేల్ ట్యాక్స్లో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం వచ్చినది. నేను కూడా మా నాయన మాదిరిగా పెద్దోడిని అయిపోయినా. మా నాయన కష్టాల్లో తోడుగా ఉండి అమ్మకు సపోర్ట్గా ఉన్నాను. అంతలోనే మా చెల్లెలు ప్రేమలత కష్టపడి పంచాయతీ సెక్రటరీ ఉద్యోగం తెచ్చుకున్నది. ఇంకో చెల్లెలు, చిన్న చెల్లెలు ఉషా కూడా ఉద్యోగం తెచ్చుకున్నది. ఇంకేముండాది, మా నాయన మనసు సంబరాల్లో తిరిగినది. ఇప్పుడే పెళ్లి వద్దు నాయనా అంటే 20 ఏళ్ళు అయితాండాయి, పెళ్లి చేసుకోరా అని గదమాయించి మా నాయన నాకు పెళ్లి చేసినాడు. మా చిన్న చెల్లెలు నాగేంద్ర అని ప్రేమించి పెళ్లి చేసుకున్నది. నాగేంద్ర కూడా మా మామ మాదిరిగే మాలో కలిసిపోయినాడు. ఇద్దరు అల్లుళ్ళు మా నాయనకు చాలా అండగా ఉండారు. ఏ కష్టం వచ్చినా నిమిషంలో వాలిపోతారు. పెద్ద బావ మా మేనమామ రామూర్తి అయితే మొదటి నుంచి మాకు అంటిపెట్టుకునే ఉన్నాడు. అంతలోనే మా నాయనకి మళ్ళీ యాక్సిడెంట్ అయినది. కుడికాలు తొడ ఎముక పూర్తిగా ఇరిగిపోయి 6 నెలలు మంచాన పడ్డాడు. కాళ్లలో ప్లేట్లు పెట్టుకొని ఎముకని స్క్రూలతో బిగించినారు. ఎంత నొప్పి ఉన్నా కూడా భరించి తొందరగా నడిచినాడు మా నాయన. అయినా సరే అట్లనే యూనిఫామ్ వేసుకొని జమ్మున ఆఫీస్కు పోయినాడు. నేను ఉద్యోగం సేచ్చానే గ్రూప్ 1 రాసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో డిఎస్పీగా సెలెక్ట్ అయినాను. ఇంకా మా నాయన రొమ్ము ఇరుచుకొని కొడుకు గురించి సంతోషంతో పొంగిపోతా ఉండే. నా ఫస్ట్ పోస్టింగ్ కర్నూలులో చేసి నాయన దగ్గరికే పోస్టింగ్ వేపించుకొని కడపకు వచ్చేసినాను. మా చెల్లెలు ప్రేమలత కూడా ట్రాన్స్ఫర్ చేయించుకొని కడపకే వచ్చేసినది. 8 నెలలు కలిసి మెలిసి ఆనందంగా ఉన్నాము. ఆఫీసులో ఎవరో ఏదో అన్నారు అని అంతలోనే మా నాయన తొందరపడి చనిపోయా. మా యమ్మని మమ్మల్ని అన్యాయం చేసి కనిపించని లోకాలకి వెళ్ళిపోయినాడు. నాయనా, నువ్వు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే మేము గమ్మున ఉంటామనుకోవద్దు. నీ జ్ఞాపకాలతో నువ్వు వేసిన దారిలో నడిచి నీ పేరును నిలబెట్టే మాదిరికి బతుకుతాము. అమ్మను బాగా చూసుకుంటాంలే, నువ్వేం టెన్షన్ పడొద్దు.